Please subscribe to our YouTube channel. Like and share this video.
పాదాంబుజములందు పరిమళ పరిభాష. నేను వెంకటేశ్వర స్వామి, ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి కాబట్టి ఈ పద్యం చెప్తున్నాను. పాదాంబుజములందు, ముందు భగవంతుణ్ణి వర్ణించేటప్పుడు పాదాల నుంచి శిరస్సు దాకా వర్ణించాలి. మానవుడైతే పైనుంచి కిందికి వర్ణించాలి. ఇది కవిత్వ మర్మము, కవి సంప్రదాయము. నేను పాదాలు చూశాను మొట్టమొదటి వెంకటేశ్వర స్వామి భాషా సంఘం అధ్యక్షుడిని, లేకపోయినా ఎప్పుడూ భాషా అధ్యక్షుడినే నేను. సంఘం ఒకటే మధ్యలో ఉందా లేదా అనేది ఓసారి వస్తుంటుంది, మళ్ళీ వస్తుంది, అంతే, దాంట్లో రహస్యం అది. పాదాంబుజములందు పరిమళ పరిభాష, నీ పాద పద్మములలో పరిమళము అనే భాష వినపడుతూ ఉంది స్వామి నాకు. పాదాంబుజములందు పరిమళ పరిభాష పీతాంబరమున ఉత్ప్రేక్ష్య భాష. నీ పచ్చని వస్త్రం కట్టుకున్నావే కనకాంబరము, పీతాంబరము, ఇంకా దాన్ని చూస్తే వేల వేల ఊహలు వస్తున్నాయి నాకు పద్యాలు చెప్పడానికి. ఉత్ప్రేక్ష్య ఉత్ప్రేక్ష అంటే ఊహ. ఉత్ప్రేక్ష్య భాష కటితటో పరిసీమ, కటితటము అంటే నడుము, ఇక్కడ సన్నగా ఉంది స్వామికి నడుము, ఇంతే. ఉత్తమ పురుషుని యొక్క నడుము ఇంత ఉంటుంది అని సింహ నడుము, సింహ మధ్యమ స్త్రీలను కానీ పురుషులను కానీ వర్ణించేటప్పుడు కావ్యంలో నడుము చిన్నది అని వర్ణిస్తారు. ఇప్పుడు మనుషులే సన్నబడిపోయి జీరో జీరో అని ఆ జీరో వచ్చి నెత్తిన కూర్చుంది, ఏమైపోతున్నామో తెలియదు, మనుషులు కనపడకుండా అయిపోతున్నాం. ఉన్నారా ఇక్కడంటే ఉన్నామండి ఇక్కడ చాలాసేపటి నుంచి అని అలా రోజులు వచ్చేసాయి. కాబట్టి కటితటో పరిసీమ కడు మౌనమౌ భాష, ఇక్కడ మౌనం అంటే నడుము సన్నగా ఉన్నది. కడు మౌనమౌ భాష కటి వరద హస్తాల కమ్ర భాష, కటిహస్తము వరద హస్తము, ఇది చాలా రమణీయమైన భాష. ఎందుకు కాదండి, స్వామి వరాలు ఇస్తూ ఉంటే అదే రమ్యమైన భాష మనకు భక్తులందరికీ. కటి వరద హస్తాల కమ్ర భాష పద్మహృదయమందు, ఆయన హృదయం ఇలా ఉన్నది, పద్మంలాగా విచ్చుకున్నది. పద్మహృదయమందు పద్మావతీ భాష, పద్మావతీదేవి ఉంది ఆయన హృదయంలో. పద్మహృదయమందు పద్మావతీ భాష ఎలనగవుల వెన్నెలల భాష, ఆయన మాట్లాడుతుంటే వెన్నెల చిందినట్లుగా ఉన్నది. వరకిరీటమునందు వజ్రభాసుర భాష, అంత వజ్ర కిరీటము. వరకిరీటమునందు వజ్రభాసుర భాష కదలు ముంగురుల తుమ్మెదల భాష.
భాషలన్నిటి రూపము పద్మభూష వెంకటేశ్వర రసపోష విష్ణువేష చిత్తగింపుము మృదుహాస శ్రీనివాస. ఎప్పుడు నవ్వుతుంటాడు ఆయన, చిద్విలాసుడు. ఆయనకేముంది, ప్రతివాడు కష్టం చెప్పుకునేవాడు చెప్తుంటాడు, సుఖం వాడు సుఖం చెప్తుంటాడు, స్వామి నాకు ఈ కోరిక తీర్చావని మొక్కేవాడు మొక్కుతుంటాడు, ఇంకా నువ్వు తీర్చాలి స్వామి బాకీ ఉన్నావు అనేవాడు అంటుంటాడు, అందరినీ చూసి నవ్వుతుంటాడు ఆయన. చిత్తగింపుము మృదుహాస శ్రీనివాస కృతిని కొనుమయ్య ఈ ఫణి మృదుల భాష. స్వామి నా కృతిని, నా ఆకృతిని, నా కృతి అంటే కావ్యం ఈ పద్యం, దీన్ని స్వీకరించు స్వామి. అట్లా వెంకటేశ్వర స్వామి కలియుగ దైవతమై మనందరికీ పాథేయమై ఉపాధేయమై, పాథేయము అంటే దారిలో మనకు కావలసిన ఆహారము, జీవితము అనే దారిలో ఎప్పుడు ఏది కావాలో, ఒకప్పుడు మంచినీళ్ళు కావాలి, ఒకప్పుడు మజ్జిగ కావాలి, ఒకప్పుడు అన్నము కావాలి, ఏదైనా ఆయనే సర్వము సమస్తము.
Please subscribe to our YouTube channel. Like and share this video.